రేపే Sri Ramanavami. సీతారాముల కళ్యాణానికి భద్రాచలంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిగే మిథిలా స్టేడియం చలువ పందిళ్లతో కన్నుల పండగగా ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ప్రభుత్వం తరపున తెలంగాణ ప్రధాన కార్యదర్శి సీతారాములకు పట్టు వస్త్రాలు, ముత్యాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. అలాగే ఈ సాయంత్రం భద్రాచలంలో ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించనున్నారు. రేపే Sri Ramanavami. సీతారాముల కళ్యాణానికి భద్రాచలంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, రేపు జరిగే Sri Ramanavami కి సంబంధించిన ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి? దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఎస్ సునీత, మనం చూడొచ్చు భద్రాచలంలో కనుల పండుగ జరిగే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అయితే మొత్తం కూడా ముస్తాబైనట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు మిథిలా స్టేడియంలో ఉన్నాం. రేపు కళ్యాణ మహోత్సవం ఈ ప్రాంతంలోనే జరుగుతుంది. ఈ స్టేడియంలోనే సీతారామచంద్రస్వామి కళ్యాణ మండపం ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కళ్యాణానికి సంబంధించిన పూర్తి స్థాయి కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఎప్పట్లాగానే ఏర్పాట్లు కూడా చేశారు. కానీ ఈసారి కొద్దిగా లైవ్లకు సంబంధించి అంటే ఎన్నికల కూడున్న నేపథ్యంలో లైవ్ మాత్రం ఉండదని చెప్పేసి కూడా ఈసీ చెప్పడంతో కూడా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా భక్తులకు మాత్రం ఇప్పటికే ఆ వేల సంఖ్యలో కూడా భద్రాద్రి చేరుకున్న పరిస్థితి కాబడుతుంది. కళ్యాణం ఏ విధంగా చేయబోతున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయానికి సంబంధించినట్టు ఏదైతే స్థల స్థాయి గారు మనతో పాటు ఉన్నారు. స్వామి గారు చెప్పండి, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఈ రోజు ఎదుర్కోళ్ళు ఉంటాయి, రేపు కళ్యాణం ఉంటుంది, ఎల్లుండి ఏదైతుందో పట్టాభిషేకం ఉంటుంది. ఈ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరగబోతుంది?
ఇప్పుడే ప్రతిసారి మనకు ఎలాగైతే ఏర్పాట్లు చేశారో అదే పద్ధతిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం ఇక్కడ పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకం జరిగింది కనుక అది చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు నార్మల్గా ప్రతి సంవత్సరం జరిగే విధంగానే మనకి ఉత్సవాలు ఏర్పాటున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు, ఈరోజు నిన్నటి రోజున మనకు బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణం అనేటువంటి జరిగింది. ఈరోజు ఎదుర్కోలు ఉత్సవం చాలా వైభవపేతంగా జరుగుతుంది. సీతారాముల వైభవాన్ని చాటేటువంటి ఉత్సవం ఎదుర్కోలు ఉత్సవం. స్వామివారు గరుడ వాహనం మీద ఉంటారు, అమ్మవారు రాజాధిరాజ వాహనం మీద కానీ గజవాహనం మీద కానీ ఉండగా ఎదురెదురుగా వారిద్దరిని వేంచేపు చేసి ఒకవైపున సీతమ్మ వారికి ఒకవైపున, అలాగే రామచంద్రమూర్తి వారికి వైపున ఒకవైపున ఇద్దరుగా ఉండి సీతమ్మ వారి వైభవాన్ని ఒకరు చెప్తుంటే రామచంద్రుడి వైభవాన్ని ఒకళ్ళు చెప్పి సీతారాముల గొప్పతనాన్ని చాటేటువంటి ఉత్సవంగా ఎదుర్కోలుత్సవాన్ని నిర్వహించడం ఉంటుంది. శ్రీరామ నవమి నాడు జరిగేటువంటి సీతారాముల కళ్యాణం లోక విదితమైనటువంటి గొప్ప కళ్యాణం. మన తెలుగువారి సంప్రదాయాలను గౌరవిస్తూ తెలుగువారి సంప్రదాయ రీతిగా జరిగేటువంటి ఒక గొప్ప కళ్యాణం సీతారాముల కళ్యాణం కావడం వల్ల అది లోక ప్రసిద్ధమైంది. ఎట్లాగైతే మా మానవులకు ఏ విధంగా అయితే వివాహం చేస్తారో అదే పద్ధతిలో సీతారాముల కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. అలాగా జరిగేటువంటి ఒక గొప్ప ఉత్సవం ఈ సీతారాముల కళ్యాణోత్సవం శ్రీరామనవమి నాడు జరగడం అనేటువంటిది విశేషం. ముఖ్యంగా ఆనాడు సీతారాముల కళ్యాణం అనేటువంటిది ఫాల్గుణ మాసంలో జరిగినట్లుగా, ఫాల్గుణ పూర్ణిమ నాడు జరిగినట్లుగా మనకు రామాయణం ద్వారా తెలుస్తున్నది. కానీ సీతారాముల కళ్యాణాన్ని శ్రీరామనవమి నాడు చేయడం అనేటువంటిది ఆగమ సంప్రదాయ రీత్యా ఆగమంలో యస్యావతార సమయే తస్య కళ్యాణమాచరేత్ అని ఉన్నది. అనంటే రాముడు అవతరించినటువంటి ఆ సమయంలో కళ్యాణం చేయాలి అనేటువంటి పద్ధతిలో రాముడు మధ్యాహ్నే కర్కటే లగ్నే అని మనకు వాల్మీకి మహర్షి చెప్తారు. రాముడు అవతరించినటువంటి సమయం శ్రీరామనవమి నాడు పునర్వసు నక్షత్రం, ఆనాడు సరిగ్గా మధ్యాహ్న కాలంలో రాముడు అవతరించాడు. అదే సమయంలోనే మనకు మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో అది అభిజిన్ ముహూర్తం అంటారు. ఆ ముహూర్త సమయంలో సీతారాములకి జీలకర్ర బెల్లం పెట్టి ఆ కళ్యాణ ముహూర్తాన్ని పాటించడం అనేటువంటిది చాలా పద్ధతిగా జరుగుతుంది ఇక్కడ. అలా చేసేటువంటి కళ్యాణోత్సవం కనుక దానికి ఎంతో వైశిష్ట్యం ఉన్నది. అలాగే మర్నాడు పట్టాభిషేకం చేస్తారు. మనకి ఈ పట్టాభిషేకం ఎలా చేస్తారు అని అంటే వసంత ఋతువు ప్రారంభం అంటే ఉగాది నాడు ప్రారంభించి ఉత్సవాలు పక్షోత్సవంగా ఉత్సవం జరుగుతుందన్నమాట. దీంట్లో ఉగాది నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ వసంత నవరాత్రులు అంటే నవమి వరకు రామాయణ పారాయణ చేస్తారు. ఆ దశమి నాడు పట్టాభిషేకం చేయడంగా సంప్రదాయంగా ఇక్కడ మనకు చేస్తున్నారు. దీనికి మహాపట్టాభిషేకం అని పేరు. ఎలాగైతే కళ్యాణానికి ఎంత ప్రాశస్త్యం ఉన్నదో పట్టాభిషేకానికి కూడా అంత ప్రాశస్త్యం ఉన్నది. రాముడికి పట్టాభిషేకం చేయడంలో ఉద్దేశం ఏమిటంటే అందరం చక్కగా సుభిక్షంగా ఉండాలి అని అంటే రాముణ్ణి రాజుగా కోరుకోవాలంటారు. అటువంటి రాముడు పరిపాలించినటువంటి కాలంలో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పద్ధతులు ఉన్నాయో అంటే ఆనాడు రాముడు పరిపాలించేటువంటి సమయంలో ప్రకృతి కూడా చక్కగా ఉండేదిట. ప్రకృతి కూడా ఎప్పుడు వర్షాలు కురవాలో అప్పుడు వర్షాలు కురిసేవి. రాముడు ధర్మబద్ధంగా పాలించేవాడు. అలాంటి విధానాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. సరే, ఎక్కువ హెచ్చుతగ్గులు అనేటువంటి పరిపాలనలో ఉన్నప్పటికీ రాముడి యొక్క రాజ్యాన్ని కోరుకుంటూ రాముడి కాలంలో, రాముడి పరిపాలనా కాలంలో ఆనాడు ప్రజలంతా కూడా ఎంత హాయిగా ఉన్నారో అటువంటి హాయిని మనమంతా కూడా అనుభవించాలని కోరుకోవడంతో పాటుగా చేసేటువంటి ఉత్సవమే ఈ పట్టాభిషేకోత్సవం. అలాంటి పట్టాభిషేకోత్సవం మనకు దశమి నాడు జరుగుతుంది. ఇలాగా ఈ 3 రోజుల పాటు ఉత్సవాలు కాకుండా 9 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రోజు ఒక వాహనం మీద స్వామివారు ఊరేగుతారు. పూర్ణిమ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. పూర్ణిమ నాడు ద్వాదశ ప్రదక్షిణలతోటి శ్రీపుష్పయాగంతో ఈ ఉత్సవాలు పూర్తవుతాయి.
అంటే ఎప్పటికైనా సరే ఇప్పుడు మన దగ్గర కళ్యాణం అంటేనే వేల మంది కూడా ఇక్కడికి వస్తారు, ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు. అయితే టీవీల ద్వారా లక్షల మంది చూస్తారు. అయితే ఈసారి ఎన్నికల నిబంధనల నేపథ్యంలో లైవ్లు ఇవ్వద్దన్నారు కాబట్టి ఆలయం నుంచి ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
బహుశా చేసి ఉండొచ్చు, అది పరిపాలనా విషయం కనుక నాకు తెలియదు. కానీ అంటే ఈ విధమైనటువంటి నిర్ణయం ఎందుకోసం తీసుకుంది? ఇంతకుముందు కూడా ఎన్నికలు జరిగాయి, మరి అప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోకుండానే జరిగాయి. మరి అయితే ఇవన్నీ కూడా మనం ప్రత్యేకించి అడగడం అని కాదు, కానీ వాళ్ళు అంటే ఎందుకు ఈ పద్ధతిలో వాళ్ళు చేస్తున్నారంటే అధికారులకు ఏదో ఒక సమాధానం ఉండొచ్చు, కానీ భక్తుల దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే శ్రీరామనవమి అనగానే కళ్యాణోత్సవం చూడాలి, ఆ కళ్యాణోత్సవం వీక్షించాలి అనుకునే వాళ్ళు ఉంటారు. చాలామంది భద్రాచలానికి రాలేరు, వాళ్ళు టీవీల ముందు వాళ్ళు వీక్షిస్తూ ఉంటారు కూర్చొని.
Right
అలాగే కొంతమంది రేడియో మాధ్యమాల ద్వారా వింటూ ఉంటారు. ఏదైనా వాళ్ళందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈనాడు జరిగేటువంటి శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవాన్ని వీక్షించాలనో వినాలనో కోరుకునేటువంటి భక్తులను దృష్టిలో పెట్టుకొని అలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని భావిస్తున్నాం.
సో సునీత, మొత్తానికైతే భద్రాద్రి అయితే మొత్తం కూడా రేపటికి జరిగేటువంటి కళ్యాణం మొత్తం కూడా ఏర్పాట్లు పూర్తయినని చెప్పుకోవచ్చు. మనం మిథిలా స్టేడియంలో ఉన్నాం. స్వామివారి కళ్యాణం రేపు ఇక్కడ ఏదైతే ఉందో మనం మిథిలా స్టేడియంలో ఉన్నటువంటి ఇదే కళ్యాణ మండపంలో రేపు అమ్మవార్లకు సంబంధించి సీతమ్మ వారికి శ్రీరాముడికి కళ్యాణ మహోత్సవం సంబంధించి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. కళ్యాణానికి సంబంధించినటువంటి దాదాపు ఇప్పటికే వేలల్లో కూడా భద్రాద్రికి అయితే భక్తులు చేరుకున్నారు. ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక పండగ వాతావరణం అయితే భద్రాచలంలో నెలకొన్న పరిస్థితి కాపాడుతుంది. అయితే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చేటువంటి భక్తులకు మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ కళ్యాణానికి సంబంధించి తిలకించే విధంగా పూర్తిగా ఇక్కడ సెక్టార్లు కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ విజువల్ మనం చూడొచ్చు. పూర్తిగా ఎక్కడికెక్కడ సెక్టార్లు ఏర్పాటు చేసి చలవ పందులతో పాటు కూలర్లు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కళ్యాణాన్ని ఇక్కడి నుంచే అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళని ప్రత్యక్షంగా చూసుకునే విధంగా కళ్యాణం జరుగుతున్నటువంటి ఆ ప్రాంతాలు ఎక్కడైతే ఉందో ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ ఉన్నటువంటి వేల మంది కూడా చూసే విధంగా మొత్తం కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు మొత్తం అయితే అధికారులు చేసేసారు. ఈ రోజు సాయంత్రం 7 గంటలకైతే పూర్తిగా ఎదుర్కొల్ల మహోత్సవం ఉంది. 7 గంటల నుంచి 10 వరకు కూడా స్వామివారికి సంబంధించి సీతమ్మ గొప్పతనం, అదేవిధంగా రామయ్య గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఎదుర్కొల్ల మహోత్సవం ఉంటుంది.
right
ఎదుర్కొల్ల మహోత్సవాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే అధికారులు ఇక్కడ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. సునీత.
right, thank you.